ఉడికించిన ఎగ్స్ పెప్పర్ ఫ్రై చాలా అల్టిమేట్ డిష్ అండి. వీటికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన 7 ఎగ్స్, కట్ చేసిన ఒక పావు కిలో ఆనియన్స్, ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకొని కొద్దిగా కొత్తిమీరను చాప్ చేసి రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు బాండి పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసి వేడయ్యాక ఇలా ఆనియన్స్ వేసి, ఆనియన్స్ స్పీడ్గా కుక్ అవ్వడానికి కొద్దిగా సాల్ట్ వేసి కలపండి. అలాగే కారం, పసుపు వేసి కూడా ఇంకోసారి కలియబెట్టండి. ఇలా హాఫ్ బాయిల్ అయిన ఆనియన్స్ని స్లో ఫ్లేమ్లో ఫ్రెండ్స్ మనం చెక్ చేసుకుంటూ వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ను అలాగే సిమ్లో పెట్టుకోండి. మిరియాలు ఒక పిరికెడు సరిపోయిందని అంటే 2 స్పూన్లు తీసుకొని మిక్సీలో 2 గర్రులు వేయండి. బరక బరకగా వస్తుంది. ఓన్లీ మిరియాలు మాత్రమే, అలాగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు పచ్చిమిరపకాయలను యాడ్ చేసి ఒకసారి కలియబెట్టండి. అలాగే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గుడ్లన్నీ ఒకదాని తర్వాత ఒకటి వీడియోలో చూపించినట్టు బాయిల్ అయిన ఆనియన్స్ మీద పేర్చండి. అలా మొత్తం పేర్చేసుకొని ఇంకొకసారి చిన్నగా ఎగ్లో ఎల్లో ఉంటుంది కదండి, అది పక్కకు స్ప్రెడ్ అవ్వకుండా గుడ్డులోనే ఉండేటట్టు చూసుకుంటూ చిన్నగా కలియ తిప్పండి. కలియ తిప్పి ఆనియన్కు ఉన్నటువంటి ఉప్పు, కారం, పసుపు ఎగ్స్కి పట్టాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా సేపు వీటిని మగ్గించుకోవచ్చు మనం. అలాగే కొత్తిమీరను యాడ్ చేయండి ఫ్రెండ్స్. యాడ్ చేశాక మనం మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు సిమి ఫ్లేమ్లోనే వీటిని మగ్గించాలి. పెద్ద పనేం కాదండి, చాలా ఈజీ మెథడ్. ఈ కూర ఈవినింగ్ టైంలో చపాతీలో కంటే రైస్లోనే బాగుంటుంది. పక్కన చారు పెట్టుకోండి, మిరియాల చారన్న పప్పు చారన్న పెట్టుకొని తింటే అస్సలు వారమంతా ఇదే చేయమని అడుగుతారు మన ఇంట్లో వాళ్ళు. మీ అందరి కోసమే నాకు తెలిసిన ఈ డిష్ని షేర్ చేస్తున్నాను. మరి నచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫైనల్గా సాల్ట్ని చెక్ చేసుకొని మరి ఈ డిష్ కంప్లీట్ అయ్యేటట్టు పెప్పర్ పౌడర్ యాడ్ చేసి మరి ఒక 5 నిమిషాలు కలియబెట్టుకొని మగ్గించుకొని స్టవ్ కట్టేసుకోండి. అలాగే నాకు తెలిసిన ఈ డిష్ మీకందరి కోసం వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్కు ఫస్ట్ టైం ఎవరన్నా వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.